ప్రపంచ నవ్వుల దినోత్సవం సందర్భంగా అనకాపల్లి జిల్లా అనకాపల్లి స్థానిక గవరపాలెం పార్క్ సెంటర్ శ్రీ మల్లా జగన్నాథం కళ్యాణ మండపంలో లాఫింగ్ క్లబ్ అధ్యక్షులు దాడివాసు, కార్యదర్శి బుడ్డేడు మురళి ఆధ్వర్యంలో జబర్దస్త్ టీం మరియు triple A entertainment Hyderabad Praveen team వార్చే నవ్వుల నజరానా అనే కార్యక్రమం అత్యంత ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ప్రముఖ వ్యాపారవేత్త, ఎస్డీ గ్రూప్స్ అధినేత, ఆధ్యాత్మికవేత్త, సంఘ సేవకులు కాండ్రేగుల శ్రీరామ్, ఫ్యూచర్ వరల్డ్ స్కూల్ అధినేత డాక్టర్ వెంకట పార్వతీశం, దహనం డైరెక్టర్ ఆడారి మూర్తి, ప్రత్యేక అతిథులు జబర్దస్త్ సత్తిపండు, పీలా సత్యనారాయణ, ఎఫ్ఎం బాబాయ్, దాడి త్రినాస్వామి పాల్గొన్నారు. అనంతరం వీరి చేతుల మీదుగా జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమం ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో జబర్దస్త్ సత్తిపండు, దహనం డైరెక్టర్ మూర్తి కలిసి లాఫింగ్ క్లబ్ వ్యవస్థాపక అధ్యక్షులు విన్నకోట వెంకట బుచ్చి బుచ్చిరాజు, అధ్యక్ష కార్యదర్శులు దాడివాసు, బొడ్డేడ మురళి స్కిట్తో నవ్వులు పండించడం జరిగింది. అలాగే triple A entertainment Hyderabad Praveen team తమ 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 హాస్యంతో హాస్యప్రియులందరినీ కడుపుబ్బా నవ్వించారు. అలాగే వారు చేసిన కామెడీ స్కిట్స్ ప్రత్యేకంగా నిలిచి అందరినీ ఆకట్టుకున్నాయి. అదేవిధంగా సెవెంత్ క్లాస్ చదువుతున్న విల్లూరి గగన సరియు దుర్యోధనుడి ఏకపాత్ర అభినయంతో అందరినీ ఆకట్టుకుంది. ఈ సందర్భంగా ముఖ్య అతిథులు లాఫింగ్ క్లబ్ సభ్యులు జబర్దస్త్ సత్తిపండుని, ఎఫ్ఎం బాబాయ్ని, అలాగే ట్రిపుల్ ఏ ఎంటర్టైన్మెంట్ కళాకారులను సాల్వాతో ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా కాండ్రేగుల శ్రీరామ్ మరియు లాఫింగ్ క్లబ్ సభ్యులు మాట్లాడుతూ లాఫింగ్ క్లబ్ ఆధ్వర్యంలో జరిగిన హైదరాబాద్ జబర్దస్త్ టీం వార్చే నవ్వుల నజరానా చాలా బాగా జరిగిందని, హాస్యప్రియులందరినీ అలరింపజేశాయని తెలిపారు. ఈ కార్యక్రమం అందరికీ బాగా నచ్చిందని అన్నారు. ఈ కార్యక్రమంలో కొనతాల పూర్ణచంద్రరావు, విల్లూరి సంతోష్ కుమార్, రాపేటి నారాయణరావు, ఉద్దుగిరి శ్రీనివాసరావు, భీమరశెట్టి వరాహ, దాడి సూరిబాబు, దావన్ తదితరులు పాల్గొన్నారు.
నవ్వుల దినోత్సవ శుభాకాంక్షలు. అలాగే డైరెక్టర్ డే కూడా ఈరోజు అవటం, ఇక్కడికి ఇద్దరు ముగ్గురు దర్శకులు కూడా ఈ యొక్క లాఫింగ్ క్లబ్కి విచ్చేయడం కూడా మన ఈ లాఫింగ్ క్లబ్కి ఒక ఉన్నతమైన గౌరవాన్ని తీసుకొచ్చిందని చెప్పాలి. అలాగే ఈ యొక్క లాఫింగ్ క్లబ్ని రెండు వేల ఒకటిలో స్థాపించినటువంటి రెండు వేల నాలుగులో రెండు వేల నాలుగులో స్థాపించినటువంటి మరి వినకోట బుచ్చిరాజు గారికి నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అనకాపల్లి వాసులందరినీ కూడా ప్రతి నెల ప్రతి ఆదివారం ఆనందాలతోటి ఉత్సాహంగా అందరినీ ఊగుతలూగిస్తున్నటువంటి ఈ యొక్క కార్యక్రమానికి తలపెట్టినటువంటి బుచ్చిరాజు గారికి అనకాపల్లి వాసుల తరపున నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇప్పుడు ప్రస్తుతానికి మా సోదరులు లక్ష్మీ గార్మెంట్ వాసుగా వాసు అన్నయ్య గారిని ఈ యొక్క అధ్యక్షుడిగా మరి గత మూడు సంవత్సరాల నుంచి కూడా నాకు తెలిసి ఈ యొక్క కార్యక్రమాలను నిర్వీర్యంగా చేస్తున్నారు. గత ఒక ఆరేడు నెలల నుంచి మరి ఎందుకు ఎందువల్ల కూడా ఈ యొక్క కార్యక్రమం జరగలేదు.
మరి నాకు తెలిసి కరోనా టైంలో మాత్రమే ఆగింది రెండు వేల నాలుగుతో మొదలెట్టిన ఈ కార్యక్రమం. మరి ఈ మధ్యకాలంలో ఒక ఐదు ఆరు నెలలు ఎందుకు ఎందువల్ల ఆగింది. ఇక మీదట ఈ యొక్క లాఫింగ్ క్లబ్ కార్యక్రమాలని ప్రతి నెల ప్రతి ఆదివారం కూడా కొనసాగించాలని వారు వారికి వారికి నా వంతుగా నేను సహాయ శాఖలు అందిస్తూ ప్రతి నెల కూడా వాళ్ళకు వెన్నంటూ ఉంటానని ఈ యొక్క సభా వేదిక.
వదిన గారు రెండు చేతులు ఎత్తి నమస్కారం గారు, అదే పేకాటకు వచ్చారు.
ఏమంటే మీరే?
నేనేనే ఆమ్లెట్ లో ఇంగు వెయ్యాలా నీకు?
సాంప్రదాయానికి నిలువెత్త రూపం.
నీకేమైనా ఉందే? రోజు నీ ఆఫీస్కి వెళ్ళి చేస్తున్న పని ఇదా? కనీసం ఇంగిత జ్ఞానం లేదు. నా పరువు మొత్తం పోయింది వీళ్ళ దగ్గర.
అది కాదండి, నిజంగానే అది చేసే ఆమ్లెట్ చాలా బాగుంటుందండి.
రుచి బాగా చూసినట్టున్నావు, మరిగినట్టున్నావు. అందుకే ఈ మధ్య అసలు పప్పు మీద మనసే పోవట్లేదు.
ఇంతకీ మా మహారాణి లేరు?
వస్తుందేమో దారిలో ఉండి ఉంటుంది. ఈవిడ గారు బాగోతం తెలుసు.
రామ్మ రామ్మ మహాతల్లి, ఏంటి ఫుల్ బాట్లా? ఏంటి అత్తమామలతో ప్రేమ గౌరవం అని చెప్పి నిద్ర మాత్రలు ఇచ్చి పడుకోబెట్టి వచ్చేసావా? ఉసే ఉసే ఎంత ఘోరంగా తయారయ్యావంటే.
పోన్లేరా,
అరే ఆగమ్మా, నీ డ్యూటీకి వెళ్ళిపోయినంటే చేసే పని ఇదేనా మీది? నీకే బుర్ర బుద్ధి లేదా?
అయినా ఏ అయినా
ఒక్కటేసారనుకో.
ఒరే పోన్లేరా, వదిలేయండి.
ఏంటండి మీరు?
మనలాగా ఏ యాభై కాడతారేంటి, ఏ పదో పరకో ఆడుకొని ఉంటారు.
ఏంటి పది పరకనా?
పోన్లే వదలరా.
గేమ్ కి థౌజండ్.
ఏమికి తౌచానా?
అమ్మ బాబోయ్,
మనం యాభై రూపాయలు ఆడితేనే వెనకాల ఫ్యామిలీ పిల్లలు ఉన్నారని కక్కుర్తిగా ఆడుతుంటే వీళ్ళు వెయ్యి రూపాయలు గేమ్గా. అమ్మ సుజాత, మొన్న బీరువాలో పదివేలు మిస్ అయ్యాయి ఈ బాబుతో మళ్ళీనమ్మా.
అదే అంటే ఈ మధ్య నా చెయ్యి ఎందుకో కొంచెం రేటింగ్ తగ్గిందండి.
రేజింగ్ తగ్గిందమ్మా. Very good very good.
నీ సంగతి ఏమిటి? మొన్న రబ్బల్ నెక్లెస్ అంటే ఏదో ఏదో కథలు చెప్పావు, ఏమైందా రబ్బల్ నెక్లెస్?
చారి రబ్బర్ ఫ్లెక్స్ ఎక్కడ ఉంది?
ఏ
అమ్మో అమ్మో,
ఆ మెల్ల రబ్బర్ లెక్కేసేలా వచ్చింది. నేను కొనలేదు, పుట్టింటోళ్ళు పెట్టలేదు. అమ్మ బాబోయ్, వీళ్ళు ఇలా వదిలేస్తే ఆస్తులు మొత్తం కొంప కొల్లేరైపోయింది.
ఆ రబ్బల్ నెక్లెస్ ఎలా వచ్చింది అడుగు, అది మా ఆవిడది.
నా చెయ్యి ఈ మధ్య ఫుల్ రైజింగ్ లో ఉందండి.
అమ్మ నాయన,
ఏంటి రైజింగ్ లో ఉందా? మా రబ్బల్ నెక్లెస్ నీ
ఒరే వీళ్ళు ఇలాగే వదిలేస్తే మొత్తం ఆస్తి అంతా సంక్రాంతించదుగో చెప్తున్నాను. ఈ రోజు నుంచి పేకాట మొత్తం అందరం బంద్ చేద్దాం.
వన్.
అదేంటండి ఇప్పటికిప్పుడు మానేమంటే ఎలా మానేస్తాం? అలవాటు పడ్డ ప్రాణం ఊరుకుంటండి.
మరి
అవును మరి.
అలవాటు అయితే ఆడతారా?
మరి ఎలాగో దొరికిపోయాం కదా, అందరం కలిసి కూర్చుని ఆరుగురు ఆడుకుంటాం.
దేవా, ఏమంటివి ఏమంటివి? జాతి నెపముల సూత సుతుల కింద నిలువ అర్హత లేదందువా? ఎంత మాట ఎంత మాట! ఇది క్షాత్ర పరీక్షే కాని క్షత్రియ పరీక్ష కాదే, కాదు, కాకూడదు. ఇది కుల పరీక్ష అందువా? నీ తండ్రి భరద్వాజుని జననం ఎట్టిది, అది జుగుప్సాకరమైన నీ సంభవం ఎట్టిది. మట్టి కుండలో పుట్టితేవు కదా, నీది ఏ కులము?
ఇంత ఏలా అస్మత్ పితామహుడు కురుకుల వృద్ధుడు అయిన ఈ శాంతనవుడు శివసముద్రాల భార్యకు గంగాగర్భమును జనించలేదా? ఈయనదే కులము మాతో చెప్పితివేమయా? మా వంశములకు మూల పురుషుడైన వశిష్ఠుడు దేవవేషియాగు ఉర్వశీపుత్రుడు కాడా? అతడు పంచమి జాతి కన్యైన అరుంధతి అంత శక్తిని, ఆ శక్తి చండాలంగా నాయందు పరాశరుని, ఆ పరాశరుడు పల్లె పడితే అయిన మత్స్యగంధి అందు మా తాత వ్యాసుని, ఆ వ్యాసుడు విధవాంగైన పితామహి అంబికతో మా తండ్రిని, పినపితామహి అంబాలికతో మా పినతండ్రి పాండురాజును, మా ఇంటి దాసితో ధర్మ నిర్మాణాజనుడని నీచే కీర్తించబడుతున్నావు. ఈ విదురదేవుని కనలేదా? సందర్భావసరం బట్టి క్షేత్ర బీజ ప్రాధ్యానములతో సంకరమైన మా ఈ కురువంశము ఏనాడో కులహీనమైనది. కాగా నేడు కులము కులము అను వ్యర్థ వాదములెందులకు? నాయనా సుయోధన, ఏరులా పారులా బ్రహ్మర్షుల జననములు మనము విచారించదగినవి కావు. ఇది నీవన్నట్లు ముమ్మాటికి క్షేత్ర పరీక్షే. క్షేత్రమున్న వారెల్లడూ క్షత్రియులే, వారిలో రాజున్న వారే రాజు. అట్టని కురురాజ పరీక్షత్తులో పాల్గొనుట అర్హులు.
నవ్వుల దినోత్సవ శుభాకాంక్షలు. నవ్వండి సార్, అర్థమైంది. మీరు ఛానల్ గ్యాప్ రావడం వల్ల నవ్వుకి అరుపుకి తేడా తెలియకుండా అయిపోయారు అనమాట. ఇది ఇది రెండోసారి నవ్వింది అసలైన నవ్వు. చక్కని నవ్వు నవ్వండి. ఇందులో మంచి టీం దొరికింది, చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే రెండు వేల నాలుగు ఆగస్టు ఎనిమిదవ తేదీన ప్రారంభించినటువంటి లాఫింగ్ క్లబ్ నిరంతరం నాన్ స్టాప్గా, అంటే మధ్యలో నాకు తెలిసి ఒక రెండు సార్లు పెను తుఫాన్లు వరదలు రావడం వల్ల ఆగింది. ఒకసారి రాజశేఖర రెడ్డి గారు చనిపోవడం వల్ల ఆపడం జరిగింది. ఏమండి, సో ఆ తర్వాత కానీ ఆగలేదు. సార్ అన్నట్టుగా కరోనా టైం నుండి ఆగినా మళ్ళీ మొదలైన ఐదు ఆరు నెలలుగా అసలు కార్యక్రమాలని పక్కన పెట్టారు. ఎందుకో కారణం కూడా నాకు తెలియదు. అప్పుడు రెగ్యులర్గా వచ్చేవాడిని, ఈ లాఫింగ్ క్లబ్కి ఎక్కువగా వచ్చేవాడిని నేనే అనుకుంటున్నాను. నేను ఉత్తమ ప్రేక్షకుడు అవార్డు కూడా నాకు ఇవ్వాలి. చాలా అంటే నేను అంటే మళ్ళీ నేనున్నాను కదా అంటాడు నేను కూడా బుచ్చిబాబు. అయితే చాలా సంతోషంగా ఉంది ఈరోజు. ఎందుకంటే కొత్త విధానంలో కార్యక్రమాన్ని నిర్వహించారు వీళ్ళంతా. ఇంతవరకు మా లాఫింగ్ క్లబ్కి మహిళా యాంకర్ ఎవరు లేరు. మొట్టమొదటిగా మహిళా యాంకర్గా వచ్చినటువంటి అమ్మ, నీ పేరేం పేర్రా? అన్నపూర్ణ అమ్మ. అన్నపూర్ణ అద్భుతమైనటువంటి వాక్చాతుర్యంతో మనల్ని అందరినీ అలరిస్తున్న అన్నపూర్ణమ్మ గారికి ఒక్కసారి చప్పట్లు.
ఎందుకు కొట్టమన్నానంటే నేను చెప్తుంటాను, రాజకీయానికి ఓట్లు, వ్యాపారికి నోట్లు, జెంట్ల మ్యాన్కి సూట్లు, మిలిటరీ మ్యాన్కి బూట్లు, కుర్రకారుకి బీట్లు, పిల్లకి చావ చాక్లెట్లు ఎలాగో మా కళాకారులకు కావాల్సింది చప్పట్లు. నవ్వుతారు నవ్వుతారు, కంగారు పడకండి, నవ్వుతారు, కంగారు పడకండి. నవ్వు మర్చిపోయారండి. ఎందుకంటే ఇంత గ్యాప్ ఇస్తే అనకాపల్లి వారికి బుచ్చిరాజుని తిట్టాలా వాసుని తిట్టాలా నాకు అర్థం కావట్లేదు. చూసారా నష్టం, ఇంత గ్యాప్ ఇవ్వడం వల్ల నవ్వడం మర్చిపోయారు. ఇప్పుడు నవ్వుతారు. డబ్బు
రెండు కలిపే ఆ బ్యాలెన్సింగ్ రావాలి సార్.
అలాగే సార్.
కొద్దిగా ఇలా రారా, ఒరే రథం చేయరా, రథంలో చేయరా.
ఓకే సార్, యాక్షన్ చెప్పండి సార్.
చెప్తాను రా, తప్పదు. ఆడు ఎలా పగబడతాడు అనుకోలేదురా నన్ను. Camera rolling action.
నాన్న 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 నాన్న
కడుపు నొప్పి, కడుపు నొప్పి, కడుపు
ఇక్కడ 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 డాక్టర్ గారి దగ్గర వెళ్దాం. రండి రండి రండి. డాక్టర్ గారు, మా అబ్బాయికి కడుపు నొప్పి, కడుపు నొప్పి.
కడుపు నొప్పి, కడుపు నొప్పి, కడుపు నొప్పి.
ఎక్కడ డైరెక్టర్ గారు?
సార్ ఏంటి సార్ బాగుందా సార్? రా, ఓరే ఆగండ్రా, ఆగండ్రా, డైరెక్టర్ గారు వస్తున్నారు.
ఓయ్ ఓయ్, డైరెక్టర్ గారు కాదు మీరే.
డైరెక్టర్ గారు సార్ నువ్వు ఒరే అప్పారా మ్యాచ్ పంపించాడని చెప్పి వచ్చేస్తానండి డైరెక్టర్.
ఇప్పుడు వరకు మేము కష్టపడినంత.
నా మెత్త ఎలారా మీరు? అనకాపల్లి బుద్ధి పోలేదు లేరా, నేను ఆఫీస్ పోయింది రా.
చేసి అలా బీచ్.
ఇప్పుడు మూవీకి వెళ్ళి హోటల్కి వెళ్ళి బీచ్కి వెళ్ళి అదేనా, ఇంకేం లేదా? అయినా ఈసారి విమెన్స్ డే స్పెషల్ స్పెషల్ గా జరుపుకోవాలి.
చక్కగా అందరూ ఒకే దగ్గర కూర్చొని మంచిగా ముచ్చట పెట్టుకుందాం
అమ్మా, మనం రోజు చేసే పని అదే కదమ్మా
కదా. అయితే ఈసారి వెరైటీగా మనకి మనమే సన్మానం చేసుకుందాం
అదేంటి మనకి సన్మానం ఎవరు చేస్తారమ్మా? మన వీధిలో ఆడవాళ్ళు కూడా మనతో మాట్లాడటం మానేశారు. మన సంగతి తెలిసి మన మొగుళ్ళ కంటే ఎలాగో తప్పదు కాబట్టి మాట్లాడుతున్నారు, కానీ లేకపోతే వాళ్ళు కూడా మాట్లాడరు
కదా కదా. అందుకే నేను ఒక ఐడియా చెప్తా వినండి. ఎలాగో మన మొగులు తప్ప ఎవరు మనతో మాట్లాడరు కదా, మన మొగులతో మనం సన్మానం చేయించుకుందాం.
ఈ ఇప్పుడు ఈ మధ్య మొగుళ్ళు ఎక్కడైనా ఆడవాళ్ళు పొగుడుతున్నారా? ఎంతసేపు భార్యలు తిట్టే మగవాళ్ళే ఉన్నారు కానీ పొగిడే మగవాళ్ళు ఎక్కడ ఉన్నారు?
అవునక్క, నా మొగుడు తిడుతూ తిడుతూ బూతులు సరిపోక హిందీలో ఇంకా బూతులు ఎత్తుక్కుంటా తిడుతున్నాడు అక్క.
ఏహే ఆపండి, మర్యాదగా చెప్తాం మాకు సన్మానం చెయ్యండి అని.
చేయలేదనుకో మన ఆయుధం ఎలాగో ఉంది కదా, ఉపయోగిస్తాం.
ఆయుధం ఏంటమ్మా?
చూడండి,
అవునట్టు ఈరోజు ఏం వారం?
మంగళవారం.
మంగళవారం. ఆయుధం పనిచేసిందో లేదో.
నా మొగుడు ప్రతి వారం మంగళవారమే.
అది ఫస్ట్ వాళ్ళకి పిలిచి చెప్దాం పదండి.
ఈ ఉమెన్స్ డే సందర్భంగా ఇలాగా మీకు సన్మానం చేయడం అనేది నిజంగా మా అదృష్టమే. అసలు నా పేరు నాగరాజ్ అండి. నా మా చెప్తాను, మీ గురించి చెప్తాను. అసలు ఆడవాళ్ళ గురించి చెప్పాలంటే ఎంతైనా ఉందండి. ఒకప్పుడు వాళ్ళు ఎలా ఉండేవారండి, మన కాళ్ళ కింద చెప్పులాగా, పంటి కింద పప్పులాగా అలా ఉండేవాళ్ళు. ఈరోజు మనతో సమానం అయ్యారంటే చాలా బాధాకరంగా ఉందండి. సారీ సారీ, చాలా ఆనందంగా ఉందండి. అసలు వాళ్ళు మనతో సమానం అని చెప్పడానికి చాలా నేను
ఏంటి మన ఇద్దరం సమానమా? రోజు ఇంట్లో గిన్నెలు ఎవరు తోముతున్నారు?
నువ్వే.
ఇద్దరం సమానం కదా, రేపు నుంచి నువ్వు తోము.
అమ్మో,
ఇంట్లో బట్టలు ఎవరు తోముతున్నారు?
నువ్వేనే.
ఇద్దరం సమానం కదా, రేపు నుంచి నువ్వు ఉతుకు.
ఏంటి మాట్లాడుతున్నావు? సమానం ఉతికేయాలా?
అంతే కదా మరి. మరి ఇద్దరం సమానం అనం కదా, మొత్తం నేను చేసే పనులన్నీ నువ్వు చేస్తే అప్పుడు సమానం.
వద్దులే వద్దులే, మీరే గొప్ప.
హలో సార్, సార్ ఒకసారి పక్కన మీరు పాతకాలం మనుషులు సార్, ఏదేదో మాట్లాడతారా?
ఇలా
మీరు ప్రస్తుతం ట్రెండ్ ప్రకారం నడుచుకుంటారు అనమాట. నేను చెప్తాను చూడండి. అసలు భార్య భర్త సమానం అండి. మా ఆవిడ పేరు సుజాత, టపాకులు సుజాత. పేరు తగ్గట్టుగానే తను తను కూడా టపాకాయలు అనమాట. మా ఇంట్లో ఒకరోజు పనులు నేను, ఒకరోజు మా ఆవిడ చేసుకుంటాను అనమాట. కాకపోతే తన టైం వచ్చేసరికి తన కాళ్ళ నొప్పులు, తలనొప్పులు, ఒళ్ళు నొప్పులు అన్నీ వచ్చేస్తాయి. కాబట్టి అన్ని నీ పని మిగతా పనులు నేను చేస్తాను అనమాట. ఇలా మాత్రం ఒకరోజు ఒకరు సాయం చేసుకుంటూ ఉంటాం. ఆ ఈ విధంగా భార్య భర్తలు సమానం అంటారు కదండి. కాదండి, భర్త కన్నా భార్య కొంచెం ఎక్కువే.
హలో, కొంచెం ఎక్కువ ఏంటి, బాగా ఎక్కువ.
అది అది కాదు
అయినా నువ్వు నేను సమానం ఏంటి? ఇంట్లో పనులు చేస్తే నువ్వు నేను సమానం అయిపోతావా?
మరి
సరే, పనులు చేసావు, పిల్లలు అనుకుంటున్నారా?
మీరే
పిల్లల కంటే కన్నా వాళ్ళు పాలు ఇస్తున్నారా?
మీరే
మరి నువ్వు నేను ఎక్కువ ఏంట్రా? ఏదో మైకి వచ్చినారు, ఓ రెచ్చిపోతున్నారు, వాగించారు పక్కన నుంచో.
Sorry sorry sorry.
బాబు బ్రదర్స్, ఆడవాళ్ళు పొగడడం అంటే అలా కాదు బాబు. నాకు తెలుసు ఆడవాళ్ళు సన్మానం చేయడం, ఆడవాళ్ళు పొగడం అంటే నేను చూసుకుంటాను. అది ఉమేష్ డే రోజు ఆడవాళ్ళు పొగడాలి. అలాంటి నా పిచ్చి వెనకాల ఉన్న స్త్రీ గురించి చెప్తాను. అది ఎవరో కాదు, మా అమ్మ.
అలాగే
మా అమ్మ చిన్నప్పటి నుంచి తండ్రి లేకపోయినా నన్ను కష్టపడి ఆ ఇంట్లో ఈ ఇంట్లో పనిచేసి రెక్కలు ముక్కలు చేసుకొని నన్ను చదివించి పెద్దవాడు చేసి.
మీ అమ్మే నిన్ను పెంచిందా? మా అమ్మ నాకు స్విగ్గీలో ఆర్డర్ పెట్టిందా? మా అమ్మ కూడా పెంచింది. మా అమ్మ గురించి కూడా చెప్పు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఇప్పుడు చెప్తాను. అదే నీకు అదే కదా కావాలి. సరే, స్త్రీ నా వెనకాల మంచి స్త్రీ ఉంది. ఇప్పుడు ఎవరు చెప్తాను, అది ఎవరో కాదు, మా అక్క.
అమ్మ అయిపోయింది ఫస్ట్ నేను.
మా అమ్మ తర్వాత మా అక్కే.
అక్క తొక్క అంటావేంట్రా? మా గురించి చెప్పమంటే.
ఇదేంటా బాబు ఉమేష్ జే అన్నా, ఓ ఉమేష్ జేలో మా అక్కనా మా అమ్మ రారా?
ఆడవాళ్ళు కదా పొగుడుతున్నా.
రా.
ఉమెన్స్ ఉమెన్స్ డే అంటే మీ అమ్మ, మీ అక్క, మీ చెల్లి కాదు, మా అమ్మ, మా అక్క, మా చెల్లి.
ఇది ఎలా కూడా రాశారా? ఉమే ఉమేష్ డే అంటే మీ అమ్మ మీ చెల్లి. మా అమ్మ అంటే కష్టపడి పెంచింది కాబట్టి చెప్తాను, మీ అమ్మ గురించి నేనే చెప్తానే.
అదే అంటున్నా, మొన్న నూకలం పండుగ వచ్చినప్పుడు మా మా అత్తగారు బిర్యానీ బాగుండరు, మటన్ బాగుండరు, చికెన్ బాగుండరు తెప్పించుకొని మరి తిన్నావు కదా, మరి ఇప్పుడే అది చెప్పట్లేదు. మా అమ్మ మా అమ్మ అంటున్నా, మా పక్కన మా చెల్లి కాదు చూసుకొని మరి తిన్నావు కదా.
అంటే మీ చెల్లి అంటే కత్తిలా ఉంటుందా?
చంపుతా.
కాదే, ఇప్పుడు మీ అమ్మ గాలి గురించి పూల గురించి చెప్తే ఏం బాగుంటుంది చెప్పు. మా అమ్మ అంటే కష్టపడి పెంచింది అంటే ఇప్పుడు ఉమేష్ డే అంటే మా అమ్మ అక్క రారు.
అంటే మరి మా అమ్మ స్విగ్గీలోను జొమాటోలోను ఆర్డర్ పెట్టింది నన్ను, మా చెల్లి. నేను నిన్ను ఒక్కనే మీ అమ్మ పెంచి పెంచింది కదా.
అలా కాదు, ఇప్పుడు ఉమేష్ డే అంటే మా అమ్మ అక్క రారు.
రారు, మా అమ్మ, మా అక్క, మా చెల్లి అంతే.
ఏంటి ఉమేష్ డే అంటే మీ అమ్మ మీ అక్క మీరే వస్తారు.
ఇప్పుడు సన్మానం పెట్టింది మా కోసం చెప్తావని మమ్మల్ని పొగుడతారని, మీ అమ్మని మీ అక్కని కాదు.
అసలు ఎవడంటే సన్మానం పెట్టింది? ఆడవాళ్ళంటే వీళ్ళ అమ్మ వీళ్ళ అమ్మ వీళ్ళ అక్క అట, మన అమ్మలు అక్కలు రారట. ఎవడంటే ఎక్కడ ఇది ఉమేష్ డే ఇది తొక్కలో ప్రాబ్లము. పదండి, ఇది మిమ్మల్ని పొగటానికి మళ్ళీ మొగులు పిలిపించుకుంటారా? బుర్ర బుద్ధి ఉండాలి. ఇది ఉమేష్ డే ఎవరికి
తీసుకుంటారా? అయితే ఆగండి, అయితే
అక్క వీళ్ళు అక్క, మన ఆయన మనం వాడతాం పదండి.
పర్లేదులేండి.
అయ్యో బాబు, అమ్మా పసిపిల్లని చంపేస్తావా అమ్మా? చూడు తిట్టమ్మా, రెండు తిట్లు తిట్టమ్మా.
ఎందుకులేండి అన్నయ్య చిన్న చిన్న విషయాలు కోపడడం మానేసండి.
అమ్మా వాడు పది గంటలకు వచ్చి రెండు తిట్లు తిని వాడు ప్రాణాలు బతికించమ్మా.
పర్లేదులేండి అన్నయ్య, ఏమై
అయ్యో బాబు, సారీ,
నాకు వాడికి ఒకటే డౌట్ అమ్మా, నాకు వాడికి ఒకటే డౌట్. వాడు రోజు తిట్టేదాన్ని సడన్ గా వారం రోజులు బట్టి ఎందుకు మానేసావమ్మా అది చెప్పు.
అదా, ఈ మధ్య నేను పార్లర్కి వెళ్తే, ఏమండి మేము ఎంత చేసినా సరే మీరు అరిస్తే మాత్రం మీ ఏజ్ ఓల్డ్ లుక్ గా కనిపిస్తుంది అన్నారు, గ్లామర్ తగ్గిపోతున్నారు. ఏదేమైనా ఆడవాళ్ళకి గ్లామర్ కన్నా ఇది ఇంపార్టెంట్ కాదు కదండి.
అంటే నాకు ఇంక లైఫ్ లో తిట్లు అనేవి ఉండదా? నాకు నిద్ర అనేది ఉండదా? నాకు పుట్టి అనేది సహించదా?
అంటే అమ్మా ఉండరా, ఇక్కడ చిన్న లాజిక్ మిస్ మిస్ అయ్యావమ్మా. ఎంతైనా వాడు ఉంటేనే కదమ్మా నీకు బొట్టు, గాజులు, పూలు, గ్లామర్. వాడని వాడు లేకపోతే నీకు అవన్నీ ఎక్కడ వస్తాయమ్మా?
నిజమే కదా, ఈ లాజిక్ ఎలా మిస్ అయ్యాను.
చచ్చిపోయేటట్టున్నాను.
అమ్మో నాకు అసలే బొట్టు గాజులు పూలు అంటే చాలా ఇష్టం. ఒరే ఏట్రా ఇంటికి తాగి వస్తావా?
Thank you అండి.
వస్తాను పావుగంట.
చారి గారు, చారి గారు, మీ ఆవిడ పిల్లలు సరే.
ఏంటండి అంత ఫ్రస్ట్రేషన్లు వస్తున్నారు? ఏంటి మా ఆవిడని మేము పిలవడం ఏంటండి? మీకేంటండి మా ఆవిడతో పని?
ఏంటండి ఏంటండి చిన్న పిల్లలు చేసి కొడతారా?
మా ఆవిడ కొట్టిందా? మా ఆవిడ అలాంటి కాదండి.
కాబట్టి పిల్లలు సరే చేస్తాను.
ఉండండి ఉండండి, ఇంటికి నేను ఏ సీరియల్ చూసిందేంటో. లక్ష్మి, లక్ష్మి ఇలా రా ఒకసారి.
Daddy daddy daddy,
ఏమైంది డాడీ అండి, డాడీ
ఎవరండి మీ ఆవిడ పిల్లలంటే ఎవరు పిలుస్తున్నారండి?
మా ఆవిడేనయ్యా బాబు.
డాడీ
బా మళ్ళీ చెప్పలేకపోతున్నా నీకు. మా ఆవిడకు చిన్న సీరియల్ పిచ్చింది, చిన్నది కాదు పెద్దదే. అది ఏ సీరియల్ చూస్తే ఆ క్యారెక్టర్ లో ఉండిపోతుంది. ఎందుకు నిన్ను ఏ సీరియల్ చూసిందబ్బా?
పాపే నా ప్రాణం.
పాపే నా ప్రాణం అంటే ఈ రోజంతా నేను నీ డాడీ అయినా? అమ్మో, ఎందుకు వాళ్ళ పాప కొట్టావు?
డాడీ మరి ఆ పిచ్చిదేమో నేను ఆడ్ ఆడిపించమంటే నన్ను ఆడిపించలేదు, అందుకే పిచ్చిదాన్ని కొట్టాను.
ఎందుకు కొట్టావు? ఏంటి ఏంటి ఒక్క ఏంటి ఒక్క నిమిషం ఒక్క నిమిషం చెప్తాను కదండి.
డాడీ ఎవరు అంకుల్ బయటకు తోసి ముందు.
అమ్మా నువ్వు వెళ్ళమ్మా లోపలికి, నువ్వు వెళ్ళు ఫస్ట్ లోపలికి.
డాడీ అయితే నేను సుధీర్తో ఆడుకుంటానే.
అమ్మో సుధీర్ ఏం ఆడుకుంటావు? సార్ సార్ మీరు వెళ్ళండి సార్, నేను చూసుకుంటాను.